Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఉత్తనూరు ఆరు ఆరుపాల విభాగం బండలాడు పోటీలకు రావడం జరిగింది.
ముందు చెప్పబ్బా.
మరి జత వచ్చేసి మరి ఏ ఊరు నుంచి వచ్చారన్న?
సుంకేశ్వరి,
సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా
ఫోన్ నెంబర్ చెప్పా.
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. మరి ఆరుపాల విభాగంలో ఎన్ని పోటీల్లో పాల్గొన్నారన్న ఇప్పటిదాకా?
సెకండ్.
రెండో పందెం. అంటే మొదటిసారి ఏడ పాల్గొన్నారన్న?
ఎమ్మిగనూరు
ఎమ్మిగనూరులో. మరి అక్కడ ప్లేస్ ఉందన్న?
ప్లేస్ లేదు.
మరి ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి ఆరుపళ్ళ విభాగంలో మరి ఈరోజు వచ్చేసి రెండవ పందెం అయినటువంటి ఉత్తనూరు ఆరుపళ్ళ విభాగం పోటీలకు రావడం జరిగింది. మరి మొదటిసారిగా ఎమ్మిగనూరులో పాల్గొంటే మరి ప్లేస్ అయితే రాలేదంట. మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తారో చూడాలి.
నిమ్మడి చెప్పా.
మరి ఓనర్ పేరు ఏం పేరేనా?
అయ్యప్ప, are Ayyappa.
అయ్యప్ప. మరి జత ఎట్లా, ఎప్పటి నుంచి మేపుతున్నారు మీరు?
సంవత్సరం.
సంవత్సరం
సంవత్సరం అవుతుందా? అంటే ఇట్లా రైతుల నుంచి కొన్నారా లేకపోతే అంటే ఇంటికోసం మన బండ పందెం కోసమనే కొన్నారా?
రైతులు రైతులు లే రైతులు
చేద్దానికి దింపుకొని మేము మనం అంటాం.
సేద్యం కోసం అని కొనుక్కొని పందాలకు వచ్చారా? మరి పందాలకు రావాలని మీరు ఎట్లా అనుకోవడం?
కోరిక నా ఎందుకు నేను అప్పుడు నేను పెద్ద
అంటే ఆడాడ పందాలు చూసి మీరు కూడా ఆడాలని మీకు అనిపించిందేమో. ఫ్రెండ్స్, మరి అంటే ఎంత పెట్టి కొన్నారు అన్నప్పుడు? కొన్నప్పుడు
మూడు లక్షలు పడినావు.
రెండు కలిసి మూడు లక్షలు పడ్డాయి. Okay okay. మరి కొన్న తర్వాత ఇంకెక్కడ పందాలు అయితే ఆడలేరు. ఇప్పుడే మొన్న ఒకటి అలా. ఓకే ఓకే. నాలుగు పళ్ళ ఎప్పుడు కొన్నప్పుడు ఎన్ని పళ్ళలో ఉండేవి?
నాలుగు పళ్ళు,
నాలుగు పళ్ళలో ఉన్నాయి.
ఇంకెద్ది చెప్పాడని పెద్దది.
నాలుగు పళ్ళు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి జతను నాలుగు పళ్ళ సైజులో ఉన్నప్పుడు కొన్నారంట మూడు లక్షలు పెట్టి.
ఇది రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళు ఉండే ఉన్నప్పుడు చెప్పు.
మరి వ్యవసాయం కోసం అని కొని మరి ఈ బండ పందాల మీద ఇంట్రెస్ట్ వచ్చి వారికి మరి పందాల్లో కూడా దింపుతున్నారు. మరి మొట్టమొదటిసారి ఎమ్మిగనూరులో అయితే దింపారు. మరి ఇప్పుడు రెండో పందెం అయినటువంటి ఉత్తనూరుకు అయితే వచ్చారు. మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూడాలి. ఓకే అన్న, thank you. మరి.